ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు వాన నీటితో బిచ్చగాడు కూడా ధనవంతుడయ్యే ఉపాయం చెప్తాను. మీకు ఈరోజు నేను నాలుగు ఉపాయాలు చెప్తాను. మనకు రెగ్యులర్గా వాన పడుతూ ఉంటుంది సీజన్లో, చాలామందికి తెలియదు. వాన నీటిలో విశేషమైన దైవశక్తి ఉంటుంది. ఎవరైతే వాన నీటిని సరిగా సద్వినియోగం చేసుకుంటారో వారికి ధనయోగం కలుగుతుంది. మీ దగ్గరికి ధనం అయస్కాంతంలా మీరు ఆకర్షించగలుగుతారు. వాన నీటిలో ఆ శక్తి ఉంటుంది. ఎలా చేస్తే వస్తుంది ఈరోజు మీకు తెలియజేస్తాను. మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు ఎంతో అద్భుతమైన శక్తుల గురించి శాస్త్రంలో చెప్పడం జరిగింది. తంత్రశాస్త్రంలోను, జ్యోతిష్ శాస్త్రంలోను, మంత్రంలోను ప్రకృతి గురించి, ప్రకృతికున్న శక్తి ఎంత అద్భుతమైనదంటే మనం దానిని వినియోగించుకోగలిగితే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మనం వినియోగించుకోకపోతే ఈరోజు మనం చూస్తున్నాం కదా, ప్రకృతిని కనుక ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి లక్ష్మీ యోగం కలుగుతుంది. చాలామంది తెలియదు. మనం పుట్టుక కూడా శాస్త్రం చెప్పే విధానం ఏంటంటే నీటి ద్వారానే పుడతాం. మనం ఆకాశంలో ఉండే వాన నీటి ద్వారా భూమి మీదకి వస్తాం. జలం ద్వారానే మనం పుడతాం. మన శరీరంలో కూడా డెబ్బై ఐదు పర్సెంట్ వాటరే ఉంటుంది. డెబ్బై పర్సెంట్ అంటే నీటికున్న ప్రాముఖ్యత లాంటిది. మన పురాణాలు చూస్తూ ఉంటాం, నీటితోనే శపించారు దేవతలందరూ కూడా. ఋషులు నీరు తీసుకొని శపించడం వల్లే వారు భూమి మీద పుట్టడం జరిగింది. అంటే నీటికి ఆ శక్తి ఉంది. అందులో వాన నీటికి ఉన్న శక్తి చాలా విశేషమైంది. బిచ్చగాడు కూడా ధనవంతుడు అవుతాడు. అంతకుముందు వీడియోలో నేను ఒక వీడియో చెప్పాను, వశీకరణ ఉపాయం చెప్పాను, వాన నీటితో ఎలా వశీకరణ చేయాలో. ఈరోజు ధనానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి మీ దగ్గర ఈ నీరు ఉండటం వల్ల మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయో పాయింట్ టు పాయింట్ చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు నా విన్నపం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని, చాలామంది మిత్రులు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాం గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదని చెప్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, కొత్త ఛానల్లో కూడా వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మీకు అన్ని వీడియోలు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. అలాగే మీకు ఎవరికైనా సరే వీడియో దొరకడం లేదనేవారు వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, కింద ప్లేలిస్ట్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానిలో చాలా వీడియోస్ ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే చేయండి. ఇవి తేలిగ్గా ఉన్నాయి కదా, చెయ్యి నిజంగా జరుగుతాయా అనే అపనమ్మకంతో ఉంటుంది చాలామందికి. అపనమ్మకాన్ని పక్కన పెట్టి నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి. ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. మనం ఇప్పుడు సీజన్లో వాన పడుతూ ఉంటుంది కదా, మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీకు వాన పడుతున్నప్పుడు మీరు ఒక కాపర్ లోటాలో కానీ, లేదా కాపర్ గ్లాసులో కానీ, కాపర్ గిన్నెలో కానీ, అంటే కాపర్ది మాత్రమే వాడాలి, రాగిది మాత్రమే వాడాలి. దాంట్లో వాటర్ పట్టుకోండి. పట్టుకొని దాన్ని ఏం చేస్తారంటే తీసుకొచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. అంటే ఏదైనా గాజు గాజు సీసాలో, గాజు మూత ఉన్న సీసాలో స్టోర్ చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే వీలైతే కాపర్ దాంట్లోనే స్టోర్ చేసుకోవచ్చు, కాకపోతే గాజు దాంట్లో స్టోర్ చేయండి. ఒకవేళ అవకాశం లేకపోతే స్టీల్ దాంట్లో మాత్రం చేయమాకండి. చేస్తే గాజు దాంట్లో కానీ లేదంటే కాపర్ దాంట్లో వెజల్లో స్టోర్ చేయండి. మీరు ఇంటిలో ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూ ఉంది, ఏదో ఒక గొడవ, ఆ గొడవల వల్ల కుటుంబం మొత్తం ఇబ్బందులు పాలవుతూ ఉంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే అందులో ఉన్న కొద్దిగా నీరు తీసుకొని, గంగాజలం దొరుకుతుంది ఇలా బయట మార్కెట్లో మనకు పూజా వస్తువుల షాపులో దొరుకుతుంది. కొద్దిగా గంగాజలం కలిపి ఇంటిని వారానికి ఒక్కసారి తుడవండి గంగాజలం వేసి. ఖచ్చితంగా మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉంటే అది తొలగిపోతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, అలాగే బాటిల్లో పోసుకునే నీరుని ఎవరికైతే శరీరం మీద ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యం, అంటే ఇంటిలో ఏదో ఉందండి మాకు తెలియటం లేదు, ఎప్పుడు ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉంది మా కుటుంబాన్ని, దానివల్ల డబ్బు ఖర్చు అయిపోతుంది అనేవారు ఎవరైనా సరే ఆ బాటిల్లో ఉన్న నీరుని మీకు వీలైనప్పుడల్లా ఒక రెండు మూతల వాటర్ని దాంట్లో కలుపుకొని, దాంతోపాటు కొద్దిగా గంగాజలం, దాంతోపాటు కొద్దిగా పచ్చకర్పూరం, అంటే చిటికెడు పచ్చకర్పూరాన్ని, దానితో పాటు చిటికెడు పసుపుని కలిపి స్నానం చేస్తూ ఉండండి. మీ ఒంటి మీద కనుక ఏదైనా పూర్వజన్మ అంటే పూర్వకర్మ వల్ల ఉన్న పీడలు ఏదైనా ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. వాటర్ కూడా గుర్తుంచుకోండి, వాన నీటికి ఆ శక్తి ఉంది, అది బాగా మీరు బలంగా గుర్తుంచుకోవాలి. అలాగే ఇప్పుడు ధనం పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను. ఎవరికైతే డబ్బు సంపాదించాలి, ఇంతకుముందు ఫస్ట్ చెప్పాను బిచ్చగాడిని కూడా కోటీశ్వరుని చేస్తుంది అని, ధనాన్ని ఆకర్షిస్తుంది అని. మీరేం చేస్తారంటే వాన పడుతున్నప్పుడు మీ దగ్గర వీలైతే కనుక వెండి నాణ్యం కానీ, లేకపోతే మామూలు రూపాయి బిళ్ళని పర్వాలేదు, వెండి కాయన్ ఉంటే చాలా మంచిది. వెండిది లేదనుకోండి ఇలా మామూలు కాయన్ తీసుకోండి. ఇలా కాపర్ గ్లాస్ కానీ లోటా కానీ బయట పెట్టండి. వాన పడుతున్నప్పుడు సాయంత్రం పూట ఆ దాంట్లో వేయండి. వేసి సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం వేస్తే రేపు ఉదయం వరకు కూడా దాన్ని అలాగే బయట ఉంచండి. ఆ నీళ్ళు ఏదైతే నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళల్లో ఉన్న రూపాయిని బయట తీయండి.
తీసి కాస్త గంగాజలం వేసి దాన్ని శుభ్రం చేయండి. శుభ్రం చేసి మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ పెట్టండి. పెట్టి ఆవు నేతితో దీపారాధన చేయండి. తర్వాత ధూపం చూపించండి. ఆ రూపాయిని చేత్తో పట్టుకోండి, మీ కుడి చేత్తో పట్టుకోండి. కుడి చేత్తో పట్టుకొని మీకు ధనాకర్షణ కలగాలి, డబ్బు నాకు ఎప్పుడూ రావాలి, నాకు ధనం వస్తూనే ఉండాలి అని మనసులో సంకల్పించుకోండి. అనుకుని ఆ రూపాయిని శుభ్రంగా క్లీన్ చేసి మీ పర్సులో పెట్టుకోండి. ఆ రూపాయిని పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ రూపాయిని ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు. ఆ రూపాయి మీ దగ్గర ఉండటం వల్ల అయస్కాంతం ఎలాగైతే డబ్బుని మనకి మామూలుగా ఇనుములు ఎలా లాగుతుందో మీ పర్సు దగ్గరికి డబ్బులు అలా రావడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది చాలా చాలా తేలికైన విశేషమైన శక్తి కలిగి ఉన్న ఉపాయం. అలాగే ఇంకొకటి చెప్తాను. మీరు వాన నీటిని ఇలా పట్టుకున్న వాన నీటిని ఎవరికైతే కుటుంబ పరంగా పితృదోషాలు ఉండి పెద్దల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే, అంటే మీకు ఏది చేద్దామన్నా అవ్వకపోవడం, అలాగే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరలేక, అంటే ఏదైతే కోరిక ఉంటుందో అది అనుకున్న తర్వాత అది ఆగిపోవడం జరుగుతూ ఉంటే మీరు వాన నీటిని పట్టుకొని, మనకి శంకులు దొరుకుతాయి. మామూలుగా దేవాలయాల్లో ఉదయ శంకులు ఉంటాయి, దక్షిణావృత శంకు ఉంటుంది, మామూలు శంకులు కూడా దొరుకుతాయి. సముద్రం ఒడ్డున సముద్రం అయితే మామూలుగా మీకు ఫ్రీగా దొరికేస్తాయి, లేదంటే పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. వంద నూట యాభై రూపాయలు పెడితే చిన్నది వస్తుంది. ఆ శంకులో వాన నీటిని పట్టుకోండి. పట్టుకుని మీ దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉన్నా, లేదంటే మీ ఇంటి దగ్గర నంది బొమ్మ ఉన్నా ఒక ప్లేట్లో పెట్టుకొని నందికి మీరు అభిషేకం చేయండి. ఎలా చేస్తారు? శంకులో వాన నీటిని పోసుకొని దాంతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీ మీద ఉన్న ఏదైతే దుష్టగ్రహ బాధల వల్ల ఏర్పడే సమస్యలు, అంటే స అంటే పనులు ఆగిపోవడం, ఇబ్బందులు పడడం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంటే భూతగణాల వల్ల జరిగే నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శంకులో వాన నీరు పట్టుకొని అభిషేకం చేయడం వల్ల, మనం మామూలుగా శంకుతో పాలాభిషేకం చేస్తూ ఉంటాం, అంటే దేవతా విగ్రహాలకి పూజ చేస్తూ ఉంటాం. అలా నందికి చేయడం వల్ల, వాన నీటిని చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఇందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. వాన నీరు పూర్వం రోజుల్లో మెడిసిన్గా వాడేవారు. రకరకాల గాజు బాటిల్లో పోసి, ఆ గాజు బాటిల్ కలర్ ఉంటాయన్నమాట, తొమ్మిది రకాల కలర్లో ఉండి అందులో నింపి వా కొత్తగా వచ్చిన వాన నీటిని పట్టుకొని చక్కగా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, గ్రహస్థితి బాగోనప్పుడు ఆ కలర్ ఉన్న బాటిల్లో తీసుకొని ఆ వాటర్ని పూజకి నిమిత్తం వాడేవారు. అలాగే వారు లోపలికి తీసుకునేవారు. ఎందుకంటే ప్యూర్ వాటర్ కాబట్టి ఇబ్బంది ఉండదు, అందులో వానలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా వాన నీటిని వినియోగించుకొని ఖచ్చితంగా అదృష్టవంతులవుతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే, మీరు సమయం ఏ రోజునైనా చేయవచ్చు. ఇక్కడ ఉన్న ఒకే ఒక్క నియమం చెప్తాను, నెలసరి ఉన్నప్పుడు ఈ పని చేయమాకండి. నెలసరి ఉన్నప్పుడు ఈ పని చేయవద్దు. నెలసరి లేని టైంలో మాత్రమే చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేవు. ఎవరైనా సరే నిర్భయంగా వాన నీటితో ఈ ప్రయోగాలు చేయవచ్చు. అలాగే అంతకుముందు వీడియోలో కూడా నేను వశీకరణం గురించి చెప్పాను. వాన నీటితో వశీకరణం ఎలా చేసుకోవాలో లాస్ట్ ఇయర్ చెప్పాను అది. ఎందుకంటే నీటికి ఆ శక్తి ఉంది. ముందు ముందు మీకు మరిన్ని విషయాలు, నీటితో ఉన్న విషయాలు మీకు చెప్తాను. ఎందుకంటే ప్రపంచంలో దేనికైనా శక్తి ఉంది అంటే ప్రకృతికి ఉన్న శక్తి మనం వినియోగించుకుంటే అద్భుతమైన ఫలితాలు పొందుతాం. అలాగే సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు ఆ పదార్థం దొరికితేనే చేయండి, పదార్థం దొరకకపోతే చేయవద్దు. నీరు ఎప్పుడు పట్టుకోవాలని అనుమానం ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ నీటిని పట్టుకోవచ్చు. మీకు వాన పడుతున్నప్పుడు పట్టి దాన్ని స్టోర్ చేసుకొని చేసే ఉపాయాలు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.